बात करते हैं।
కొద్ది రోజుల నుండి టీచర్లకు ఏదో తగ్గించేసి స్కూళ్ళు మర్జ్ చేసి దానితో వీళ్ళు ఇవన్నీ మానుకోవాలని, ఇవి చెప్పే విషయాలంతా తప్పుడు సమాచారాలు, తప్పుడు విధానాలతో ఉన్నాయి. ఇటువంటి తప్పుడు మాటలు, తప్పుడు విధానాలు మానుకో. రాష్ట్రంలో ఉర్దూ భాషను, ఉర్దూను డెవలప్ చేసింది.
ఈరోజు రాష్ట్రంలో ఉర్దూ పాఠశాలలు దెబ్బతీసే విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తామని చెప్పి ఉర్దూ స్కూళ్ళు ఉర్దూ భాషను వీళ్ళు తగ్గిస్తున్నారని చెప్పి ఉర్దూ స్కూళ్ళల్లో ఇబ్బందులు కలుగుతాయి ఉర్దూ స్కూళ్ళకు అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ కొందరు వ్యక్తులు దీనిపైన ఈ మధ్యలో చాలా అక్కడక్కడ దుష్ప్రచారం చేయడం జరుగుతుంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఇది చాలా తప్పుడు సమాచారం. ఇది వాళ్ళ దగ్గర ఏమైనా ఒక జీవో ఉందా, లేకుంటే ఎవరన్నా సంబంధిత అధికారులు ఎవరన్నా చెప్పినారా, ఎక్కడన్నా ఆచూకీ కనపడితే మాకు చెప్పండి. ఏమన్నా పెట్టుకొని ఆధారాలు పెట్టుకొని మాట్లాడడము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తే బాగుంటుంది. అద్దో అని మళ్ళీ ఎనిమిది నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి డెవలప్మెంట్ చేసుకుంటా పోతున్నాం. ఎక్కడ కానీ మరి గవర్నమెంట్ తరఫు నుంచి కానీ మా దానికి సంబంధించిన శాఖ మంత్రివర్యులైన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ఎవరైనా కానీ మరి ఆ విధంగా ఎక్కడైనా చెప్పి ఉంటే మీరు చూపించి మాట్లాడవచ్చు. కానీ ఊరికే ఏదో బురద చల్లాలనే ఆలోచనలతో మేము ఉండాము, ఇంకా మా స్పృహ ఆడుతూ ఉంది మాది, ఇంకా మేము కోమాలో పోలేదు అని చెప్పి మాటలు మాట్లాడితే మాత్రం పద్ధతి కాదు. మీరు ఇటువంటి తప్పుడు మాటలు అంతా మాట్లాడడం మా ఊరికే ఉండండి. ఎందుకంటే దీనిపైన స్పందించి మా షరీఫ్ గారు, ప్రభుత్వ సలహాదారు షరీఫ్ గారు కూడా దీనిపైన స్పందించి మన నారా లోకేష్ గారి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దగ్గరికి పోయేసి, అన్న ఇది ఈ విధంగా దుష్ప్రచారాలు చేస్తున్నారు వైఎస్ పార్టీ వాళ్ళు, వీళ్లకు ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు, మీరు ఒకసారి క్లియరెన్స్ చేసుకొని పోయి దీనిపైన నేను మాట్లాడదలుచుకున్నానంటే మీరు ఖచ్చితంగా దీనిపైన మాట్లాడండి. ఎక్కడన్నా కానీ ఉర్దూ స్కూళ్ళు మూయడం కానీ ఉర్దూ భాషను తగ్గించడం అనేది కానీ ఎక్కడ మా ప్రభుత్వం చేయదు. అసలు ఉర్దూ భాషకే ఈ రాష్ట్రంలో ఫస్ట్గా రెండో భాషగా తెచ్చింది మా తెలుగుదేశం ప్రభుత్వము, మా తండ్రి గారు. అదేవిధంగా ఉర్దూ టీచర్స్ కూడా రిక్రూట్మెంట్ ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఉర్దూను డెవలప్మెంట్ చేసింది మనమే. ఈ ఈ రాష్ట్రంలో ఈరోజు ఉర్దూను రెండో భాషగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకొని పోయేది మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడే. మరి ఇదే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ ఉర్దూ భాషకు ఎటువంటి గౌరవం ఇవ్వలేదు. కనీసం ఐదు సంవత్సరాలు వీళ్ళు గవర్నమెంట్లో ఉండి ముందు కడపలో చూస్తేనే కూడా ఆ వీధి బోర్డులు వేసినారు. ఆ వీధి బోర్డులు వేసేటప్పుడు కూడా వాళ్ళు ఆ ఉర్దూ భాషను ఎక్కడ కానీ వీధి రూపాయలు రాయలేదు. ఆ పొద్దు కూడా మనము నేను సొంతంగా ఆ బోర్డుల కాడ పోయి చేయి చూపించి ఏమయ్యా మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కనీసం ఉర్దూ భాష ఉర్దూలో పేరు కూడా రాలేని పరిస్థితి మీకు ఉందని చెప్పి మేము చెప్పినాము. అదే రకంగా కలెక్టర్ ఆఫీస్ అయినా కూడా ముందు ఉర్దూలో లేదు, ఈ రోజు వరకు కూడా లేనట్టుగానే ఉంది అది. కాబట్టి వీళ్ళు ఉర్దూను పూర్తిగా వెనక్కి తొక్కేస్తారు. వీళ్ళు ఈరోజు ఉర్దూ భాషను గురించి స్కూళ్ళు మూసేస్తున్నా అని చెప్పడం చాలా తప్పు. ఈ యొక్క ఉర్దూ భాషను డెవలప్ చేసిందే, ఉర్దూను డెవలప్ చేసి అందరికీ న్యాయం చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఈ పొద్దు కాదు, ఎప్పటి నుంచో ఉర్దూ పోస్టులు వేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళు ఐదు సంవత్సరంలో ఒక పోస్ట్ చేసింది లేదు, వీళ్ళు డెవలప్ చేసింది లేదు. రెండో విషయం చాలా ముఖ్యం ఇది, మీరు ఉర్దూ భాషకు సంబంధించిన టెక్స్ట్ బుక్కులు మాత్రము మొన్నటి వరకు కూడా ఇవ్వలేదు మీరు. ఆ పిల్లలు ఎట్లా చదువుకోవాలా ఉర్దూ స్కూళ్ళలో? సర్వనాశనం అయితే ఎడ్యుకేషన్ నాశనం చేసిన వాళ్ళు మీరు. ఉర్దూ భాషకు ఉర్దూ బుక్స్ లేవు. ఒకసారి మాధవిరెడ్డి గారు పోయి ఒక మీటింగ్లో అంజుమన్ తర్ఖీ ఉర్దూ మీటింగ్లో మాట్లాడితే, మరి అదే రకంగా రూటా వాళ్ళు మీటింగ్లో మాట్లాడితే, అదే స్కూళ్ళల్లో పోయి మనము పోయినప్పుడు మాధవిరెడ్డి గారు మరి శ్రీనివాసరెడ్డి గారికి చాలామంది పిల్లలు, సార్ మాకు ఉర్దూ టెక్స్ట్ బుక్లే లేవు, ఏడు నెలలు అయిపోయింది, ఎనిమిది నెలలు అయిపోయింది, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మేము మిమ్మల్ని ఏం చెప్పుకుంటాము, మా అకాడమిక్ ఇయర్ అంతా నాశనం చేశారు వీళ్ళు, మేము చదువుకోలేదు, టెక్స్ట్ బుక్కులే లేవు, మేము ఏం చదవాలా సార్ అని చెప్పి మొరబెట్టుకుంటే అప్పుడప్పుడు దీనిపైన స్పందించి ఎమ్మెల్యే గారు అయితేనేమి, శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి వెంటనే బుక్స్ ఏ విధంగా చేయాలంటే అకాడమిక్ ఇయర్ అయిపోతా ఉంది. అక్కడ అప్పుడు స్పందించి డిఈఓ కానీ ఆర్జేడీ కానీ వెంటనే అందరికీ ఎక్కడన్నా గోడలలో పడి ఉంటే వెంటనే కనీసం ఎన్ని ఉన్నాయో అన్నీ వాళ్ళకి పనిచేయండి చెప్పి వాళ్ళు భయపడి అక్కడ ఉండే ఎక్కడో ఉండే మిగిలిన బుక్కులంతా తీసుకొచ్చి కొన్ని ఇచ్చినారు. ఇంకా వరకు కూడా దానిపైన అధికారికంగా ఎటువంటిది ఇంతవరకు బుక్స్ ప్రింటే కాలేదు. కాబట్టి ఈ వచ్చే సంవత్సరంలో మరి నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఉర్దూ బుక్స్ అకాడమిక్ ఇయర్కు సంబంధించినటి ఖచ్చితంగా ప్రింట్ చేసి ప్రతి ఒక్కరికి అందించడానికి ప్రయత్నం చేస్తారు. ఆయన అదేవిధంగా కొత్తగా కొందరు రిక్వెస్ట్ చేసుకున్నారు, రూటా వాళ్ళు అయితే ఉర్దూ వాళ్ళు అయితేనేమి, అదే రకంగా అంజుమన్ తర్ఖీ ఉర్దూ వాళ్ళు అయితేనేమి, అయ్యా మీరు చేసే బుక్లో ఒకవేళ ఉంటే మీరు హిందీకి ఏ రకంగా చేసి ఇంగ్లీష్ పక్కన ఒక పేపర్లో, తెలుగు హిందీ ఒక పేపర్లో చేశారో అదే విధంగా కూడా మీరు మన ఇంగ్లీష్ కూడా మా వాళ్ళకు రావాలంటే ఉర్దూ ప్లస్ ఇంగ్లీష్ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నారు. ఉర్దూకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునేది తెలుగుదేశం ప్రభుత్వము. ఇప్పుడు ఉండేది తమాషాలా, ఇప్పుడు ఉండేది నారా లోకేష్ గారు అతి ఉన్నతమైన చదువులు చదువుకున్న మంత్రి గారు ఉన్నారు మాకు. మొన్న కూడా మీటింగ్ మనము మాధవి గారు మాధవిరెడ్డి గారు వాళ్ళు పోతే డిగ్రీ కాలేజీలో అమ్మ మేము మొత్తం పోయేసి మా యూనియన్లకంతా ప్రశాంతంగా కూర్చోబెట్టి మీ సమస్యలు ఏమని అడిగిన ఇంతవరకు చరిత్రలో ఎవరు లేరు, నారా లోకేష్ గారు అని చెప్పి మమ్మల్ని చెప్పడం జరిగింది. మాధవిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఇది రికార్డ్ అమ్మా. ఇంతవరకు మాకు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇటువంటి వాళ్ళు లేరు చరిత్రలో. అంత మంచి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు. మా మా బాధలు మా మాకు జరుగుతున్న ఇంతకు ముందు జరిగిన వైఎస్ హయాంలో మాకు కష్టాలు మనకు దూరం అవుతాయని, రాబో రోజుల్లో కొత్త విధానాలతో కొత్త చరిత్రను సృష్టిస్తారు లోకేష్ అని మాకు నమ్మకం ఉంది. కాబట్టి రాబో చరిత్రలో ఎడ్యుకేషన్ ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ అక్షర జ్ఞానం కలిగిన వాళ్ళు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరితో ప్రతి యూనియన్లతో కలిసి నారా లోకేష్ గారు చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి ఇంకా మీదట ఈ వైఎస్.